తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try.com dealership కూడా ఇవ్వబడును.
ప్రస్తుతానికైతే మన దగ్గర కృతిక ఆర్గానిక్ పద్ధతిలో పండించే కూరగాయలు, ఆకుకూరల అధినేత అయిన మన రంగప్రసాద్ గారు అయితే ఉన్నారు. అతన్ని అడిగి కూడా తెలుసుకుందాం అసలు రిజల్ట్ ఎలా ఉంది, మన కస్టమర్స్ వచ్చే కస్టమర్స్ యొక్క స్పందన ఎలా ఉందో సార్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే అండి.
సార్, మీరు పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఈ షాప్ ఓపెన్ చేసి లెస్ దెన్ 2 ఇయర్స్ అండి.
కస్టమర్స్ చాలామంది వస్తున్నారు, చూస్తున్నాం. సో వారి యొక్క స్పందన ఎలా ఉంది సార్?
బాగుందండి. నాకు ఎక్కువగా వచ్చేది రిపీట్ కస్టమర్సే వస్తారు. ఒకసారి వచ్చిన వాళ్ళు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఇదేదో కూరగాయలు మా షాప్ చూస్తే ఇప్పుడు వెరీ ఇంటీరియర్ ఒక బైలేన్లో ఉంటుంది. ఇక్కడికి ఎవరు వాకింగ్గా రారు. స్పెసిఫిక్గా ఇక్కడికి కూరగాయలు కొనుక్కోవాలి అని స్పెసిఫిక్గా వస్తారు. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఈ స్వచ్ఛమైనది ఆర్గానిక్ ఫుడ్ తినాలి అనుకున్న వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఎందుకంటే ఇక్కడ మేము కస్టమర్స్ కూడా ఒక ఇద్దరు ముగ్గురికి అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే మాకు రిసీవ్ కూడా బాగానే చేసుకుంటున్నారు అంటున్నారు. సో మీరే రిసీవ్ చేసుకుంటారా లేకపోతే?
లేదు, నేను రిసీవ్ చేసుకుంటా. మా దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా చాలా హోల్ హార్టెడ్గా కమిట్మెంట్ తోటి చేసేవాళ్ళండి. వీళ్ళందరూ కూడా బాగా రిసీవ్ చేసుకుని అందరూ ఎప్పుడు కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటారు. మేము ఏ కూరగాయ అయినా ఎప్పుడన్నా బీరకాయలో ఏదైనా చేదు వచ్చిందా, చేదు వస్తే మనం ఆ ప్రీవియస్ వీక్ కానీ లాస్ట్ ఫోర్ట్ నైట్లో ఏ మందులు వాడాము, దానివల్ల ఏం అగ్నాస్త్రం వాడామా, దానివల్ల ఏమైనా చేదు వస్తూ ఉందా, ఇటువంటివన్నీ కూడా అనలైజ్ చేసుకుంటాం. అందుకని ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటారు. అందుకని కస్టమర్స్ కూడా నచ్చుతుంది, వాళ్ళు కూడా ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేస్తారు మా దగ్గర.
సార్, ఇప్పుడు చూసుకుంటే మొత్తం ఆర్గానికేనా? మీరు చూసుకుంటే ఇక్కడ మునగాకు కూడా అమ్ముతున్నారు.
మొత్తం. అవును.
మునగాకు దేనికండి?
మునగాకు అసలు ఈరోజు చాలా ఫోర్టిఫైడ్ ఫుడ్ అని అంటున్నారు. మీ మునగాకు అసలు పౌడర్ని అమెరికాలో అయితే పిచ్చ పిచ్చగా తింటున్నారు. ఇక్కడ మనం స్టేపుల్ ఫుడ్, మనం అప్పుడప్పుడు మునగకాయ, మునగాకు అనేది నార్మల్గా తినేవాళ్ళం. అది ఇప్పుడు ఏంటంటే అదేదో స్పెషల్ ఐటెం లాగా తింటా ఉన్నాం. కానీ ఇవన్నీ ఈ ఆర్గానిక్, ఈ ఆకుకూరలు ఇవన్నీ అండి నార్మల్ కోర్సులో డైలీ లైఫ్లో ఇవన్నీ మామూలుగా తినేవాళ్ళం. ఇవన్నీ ఎంతసేపు మన ఎగ్జాటిక్ అవి ఇవి అని మన స్టేపుల్ ఫుడ్ని వదిలేసి మనం ఎగ్జాటిక్ వెళ్ళడం వల్ల ఇవన్నీ మనకి కొంచెం వింతగా కనబడతా ఉంది.
ఎందుకంటే సార్ మనం చూసుకున్నట్టుగైతే మనకు తెలిసింది పాలకూర, పుదీనా ఆ టైప్ ఆఫ్ ఉంటాయి. మునగాకు ఇంకేమైనా ఉన్నాయి సార్ డిఫరెంట్ టైప్ ఆఫ్లో?
ఇప్పుడు మనం అదేనండి, మనకిను ఇంతకుముందు ఒక 2 జనరేషన్స్ ఎర్లియర్ ఏంటంటే ఈ ఆకుకూరలు ఎక్కువ పండించేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే ఎంతసేపు మనం తోటకూర పండించామా, లేకపోతే తోటకూరలో రెడ్ గ్రీను, మళ్ళీ బచ్చల కూర తీగ బచ్చి ఇవన్నీ అది అనుకుంటాం. కానివ్వండి, మన చేను గట్ల మీద పండే చాలా ఉన్నాయండి.
అవును సార్, అవును
అన్కల్టివేటెడ్ గ్రీన్స్ అంటాము. ఇవన్నీ అసలు ఇవన్నీ ఎక్కువగా ఎవరు తింటారంటే మా పొలంలో వర్క్ చేసేవాళ్ళు లేబరర్స్. మనం ఇది కలుపుగా తీసి శుభ్రం చేసినప్పుడు అవి వాళ్ళు తిని వాళ్ళు మనకన్నా బాగా బలంగా ఉంటారు.
అవును సార్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గలిజేరాకు, మల్టీవైటమిన్ ఆకు, కొండపిండి ఆకు, ఇవన్నీ నార్మల్ కోర్సులో అక్కడ కలుపులాగా వస్తూ ఉంటుంది, తింటూ ఉండొచ్చు.
అంటే మీరు ఇప్పుడు చెప్పే విధంగా
అవి కూడా మేము ఇక్కడ తీసుకొచ్చి మనం అందుబాటులో ఉంచుతూ ఉంటాం.
సార్, ఇప్పుడు మీరు చెప్పే విధంగా చూసుకుంటే అప్పుడులో ఫార్మర్ ఏదైతే తింటున్నారో ఆర్గానిక్ పద్ధతిలో అదే పద్ధతిని సిటీ వాళ్ళకి కూడా అందించాలనుకుంటున్నారా?
అవునండి. ఇప్పుడు మేము చేస్తున్న పదే అదే అండి. ఇంతకుముందు స్వచ్ఛంగా మందులు లేకుండా వాళ్ళు ఫార్మింగ్ ఇంతకుముందు ఎలా తిన్నారో అవి అదే ఎన్వైర్న్మెంట్లో, అటువంటి ఎన్వైర్న్మెంట్లో మేము పండించి ఇక్కడ సిటీలో మన కస్టమర్స్కి అందుబాటు చేస్తున్నాం.
సార్, మీకు ఈ థాట్ ఎందుకు వచ్చింది సార్ ఆర్గానిక్ పద్ధతిలోనే పండించాలి? ఎందుకంటే కెమికల్ పద్ధతిలో పండిస్తే చాలామంది అపోహలు ఉన్నాయి, చాలా దిగుబడి ఎక్కువగా వస్తుందని, ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తే తక్కువ వస్తుందని. సో మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
నాకు వ్యవసాయం అంటే అవగాహన లేకుండా దిగానండి ఈ ఫీల్డ్లోకి. ఏముంది, నేను కూడా చాలామంది అనుకున్నట్టు 4 గింజలు వేస్తే పండిపోతుంది అనుకున్నాం, వచ్చేస్తుంది చాలా అని. తర్వాత ఫస్ట్ మామూలుగా ఫార్మింగ్ ఇంటి చేశాను, కెమికల్ farming. కెమికల్ farming చేశాక దాంట్లో ఉన్న అనర్థాలు కానీ దాంట్లో ఉన్న ఎటువంటి పాయిజన్ తోటి డీల్ చేస్తున్నామని రియలైజ్ అయ్యి అది మానేసి ఇప్పుడు కంప్లీట్ organic farming. తిన్నప్పుడు తర్వాత కొంతమంది నాకు క్లోజ్ సర్కిల్స్లో, ఫ్రెండ్స్, రిలేటివ్స్లో ఆ జబ్బులు పండ, క్యాన్సరస్ ఎఫెక్ట్స్ ఇవన్నీ చూసి ఇది తర్వాత అందరూ ఈరోజు యువత అనేవాళ్ళు ఆ వ్యవసాయంలో ఉండకుండా వెళ్ళిపోతున్నారు. వ్యవసాయం అనేది నష్టపూరితమైందని అనుకుంటున్నారు. అలా ఎందుకు అవుతుంది? మనం ఒక వ్యవసాయం చేసి ఆర్గానిక్ లో కాస్ట్ కల్టివేషన్ చేసి మనం వ్యవసాయాన్ని ఒక మంచి ఒక వే ఆఫ్ లైఫ్గా క్రియేట్ చేయాలి. అది ఎవరైనా మనం వ్యవసాయం చేసి దీంట్లో వాళ్ళు జీవనాధారం చేసుకోవాలని దీన్ని స్టార్ట్ చేశాము. చాలా వరకు సక్సెస్ అయ్యాము. కానీ ఇంకా మనం ఆ మోడల్ క్రియేట్ చేసి మనం ఎగ్జాంపుల్గా నిలబడితే ఈరోజు యువత కూడా మళ్ళీ వ్యవసాయంలోకి వస్తారని నేను ఆశిస్తున్నాను.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టుగైతే పల్లెటూరులో ఎక్కువగా గానుగ నూనె వాడేవారు. సో మీ దగ్గర కూడా వచ్చేటప్పుడు మీ ఒక చెప్పారు, ఎంప్లాయ్ చెప్పారు, గానుగ నూనె మా దగ్గర కూడా ఉందని చెప్పారు. ఒకసారి చూపిస్తారా మీ గానుగ నూనె? మొత్తం గానుగ నూనె సార్?
గానుగ నూనె అంటే అండి, గానుగ అనేది సిటీలో ప్రతి వాళ్ళు కోల్డ్ ప్రెస్డ్, వుడ్ ప్రెస్డ్ ఇది అంటున్నారు. గానుగ నూనె అంటే మా ఉద్దేశంలో ఎద్దుల గానుగతోటి చేసిన నూనె ఎద్దుల గానుగ నూనె అంటాం. ఇది మా పొలంలోనే ఎవరైనా చూడొచ్చు. గానుగ ఒకటి ఉంది, ఇంకోటి కూడా పెట్టాలనుకుంటున్నాం, ఎందుకంటే డిమాండ్ బాగుంటుంది ఆయిల్కి. ఆ ఎద్దుల గానుగతోటి చేసిన నూనె. ఇప్పుడు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, ఈ మిషన్ ఆయిల్ అనేసరికి ఏమవుతుందంటే అండి, ఆర్పిఎం పెరిగి దాంట్లో కూడా మేము కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, ఆ ఆయిల్ రాగానే మీరు ఫింగర్ పెట్టి చూసినా ఒక 25 to 30 degrees heat అనేది జనరేట్ అవుతుంది. హీట్ ప్రాసెసింగ్ అప్పుడు హీట్ అనేది జనరేట్ అవ్వకూడదు ఆయిల్లో. అందుకని ఈ ఎద్దుల గానుగ అనేది మన ఆర్పిఎం పెంచలేము, రెవల్యూషన్స్ పెంచలేము, స్లో ప్రాసెస్లో జనరేట్ అవుతుంది కాబట్టి, ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి హీట్ ప్రొడక్షన్ అనేది ఉండదు.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పక్కన గానుగ నూనె పక్కనే ఇవి కూడా ఉన్నాయి సార్. ఇవి కూడా గానుగ నూనెనా?
ఇది ఆముదం అండి. ఈ ఆముదంని ఎలా చేసామంటే అండి, ఇది మన దగ్గర చేయిస్తాము.
అవును
ఇది ఆముదం గింజల్ని స్లైట్గా రోస్ట్ చేసి పౌడర్ చేసి పేస్ట్ లాగా చేసి నీళ్ళలో కలిపేసి బాగా మరిగించి ఆ తేటలోంచి oil వస్తుంది, అది తీసి పట్టిన oil అండి.
ఓకే. దీన్ని ఎలా యూజ్ చేస్తారు సార్ ఇప్పుడు ఆముదం నూనె?
ఇది ఎడిబుల్ లాగా యూస్ చేసుకోవచ్చండి. మామూలుగా వంటలో యూస్ చేసుకోవచ్చు.
ఓకే, వంటల్లో.
ఇది ఇంత మనం కష్టపడి చేసాం కూడా ఇది ఊరికే తలకబెట్టుకునేది దీన్ని కాదు. ఇది మన వంటల్లో అది యూస్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే నార్మల్ లాక్సేటివ్ లాగా పనిచేస్తుంది. డైజెషన్ ఇంప్రూవ్ చేసి కాన్స్టిపేషన్ కొంచెం కొంచెం చేసుకుంటా ఉంటే ఇది నార్మల్ కోర్సు కొన్ని రోజులు వాడుతూ ఉన్నాం అనుకోండి, గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అయిపోతూ ఉంటుంది.
సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్టుగైతే అక్కడ అరటికి సంబంధించి కూడా ఉన్నాయి సార్. ఇవి దేనికి సార్ ఇవి?
ఇవన్నీ చాలా ఫైబ్రస్ మెటీరియల్ అండి. అరటి, ఇప్పుడు అరటి మేము ఇలా తీసుకొచ్చి అమ్ముతాం. మిగిలి అరటి చెట్టు ప్రతి భాగం కూడా చాలా ఉపయోగం అండి. అరటి ఆకులో తింటా ఉంటే వేడిగా మనం అన్నం వేసుకుని తింటా ఉంటప్పుడు ఎటువంటి దాంట్లోంచి కూడా కొన్ని ఎంజైమ్స్ మనకి డైజెషన్ ఎయిడ్ చేసేది. తర్వాత ఇవన్నీ ఇది రిచ్ ఇన్ ఇది పొటాషియం. ఇది ఇది చాలా ఫైబర్ ఉన్నది.
ఓకే.
దీన్ని కూడా కూరలాగా చేసి పొడిలాగా చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరీ మిగిలిపోయింది అనుకోండి, ఇది మళ్ళీ తీసుకెళ్ళిపోయి మన చెట్లలోనే వేసేస్తాం.
అవును సార్.
అప్పుడు మనం ఇది రిచ్ ఇన్ పొటాషియం కాబట్టి ఫ్రూట్ ప్లాంట్స్లో ఇది వేసేసరికి ఏమవుతుందంటే స్వీట్నెస్ పెరుగుతుందండి.
మనం చూసుకున్నట్టుగైతే ఇక్కడ భారీ సైజులో గుమ్మడికాయలు కూడా ఉన్నాయి సార్.
ఇది అరటి ఫ్లవర్ కూడా అమ్ముతాము.
అరటి ఫ్లవర్ కూడా.
అరటి అన్నీ అమ్ముతాము. మొక్కజొన్న కండ మామూలుగా చిన్నది బేబీ కార్న్ లాగా అమ్ముతాము. మామూలు మొక్కజొన్న కండలే ఇవన్నీ. చిక్కుడులో చాలా వెరైటీస్గా ఉంటాయండి. ఇదిగో రెడ్ చిక్కుడు, గ్రీన్ ఇలా ఉంటుంది. బెండలో కూడా వెరైటీస్ ఉంటుంది. గ్రీన్ బెండ, ఇది రెడ్ బెండ, ఇది
ఇవి రెడ్ బందా సార్?
అది రెడ్ బెండ అండి. దీన్ని స్టార్ బెండ అంటాము. గ్రీన్ స్టార్, రెడ్ స్టార్ అని బెండ వెరైటీస్ ఇవి. ఇలా ఒక రేంజ్ ఆఫ్ వెజిటేబుల్స్ని ఇదిగోండి వంకాయలో బ్లాక్ వంకాయ ఉంది. ఇది పెన్నాడ వంకాయ అంటాము.
ఓకే.
గ్రీన్ వంకాయ, బ్లాక్ వంకాయ, లాంగ్ వంకాయ ఉంటుంది. బీరకాయలో నార్మల్ బీరకాయ ఉంటుంది. ఇది నేతి బీరకాయ ఉంటుంది.
దీనికి దానికి డిఫరెన్స్ నేతి బీరకాయ.
నేతి బీరకాయ అంటే నెయ్యి ఉండదు కానీ నెయ్యి వేసుకున్నంత రుచిగా ఉంటుందని నేతి బీరకాయ అంటారు.
ఓకే ఓకే సార్ ఇంకా అవి చూసుకుంటే మీ దగ్గర కూరగాయలతో కాకుండా ఇవి కూడా ఉన్నాయి సార్.
ఇవన్నీ కూడా కొల్లిపరలో వెంకటేశ్వర రెడ్డి గారు అని ఉంటారండి.
కూర చెక్కలు.
ఆయన దగ్గర నుంచి తెప్పిస్తాం. ఎందుకంటే ఆయన స్వచ్ఛంగా మేము చూసి వచ్చాము. ఆయన స్వచ్ఛంగా ఇవన్నీ ఎక్కువ మిల్లెట్ బేస్డ్ ఉంటుందండి.
ఓకే
ఈ కొర్ర చెక్కలు, జొన్న మురుకులు, అరిక మురుకులు, తర్వాత నల్ల నువ్వుల లడ్డు, కొర్ర లడ్డు, అరిక లడ్డు, ఇటువంటివి మిల్లెట్ బేస్డ్ బెల్లంతో, తర్వాత ఈ మనం ఈ కోల్డ్ ప్రెస్డ్ oil తోటి చేసింది. అందుకని ఇక్కడ లేరా అంటే అక్కడ ఆయన నమ్మకంగా స్వచ్ఛంగా చేస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి తెప్పిస్తున్నామండి.
సార్ ఇక్కడ చూసుకున్నట్టుగా అయితే నెయ్యి కూడా ఉంది సార్. నెయ్యి మన దగ్గర మిల్లెట్స్.
నెయ్యి ఉంది. ఈ పప్పులు. ఇదేంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మన ఈ షాప్ ఉద్దేశం ఏంటంటే ఇది వన్ స్టాప్ షాప్.
ఇది నేచురల్ సార్?
A2 cow ghee అండి.
ఇది మీ దగ్గరే?
ఈ ప్రస్తుతం నా దగ్గరది కాదండి. నేను ఒక ఇస్కాన్ డివోటీ ఉన్నారు కర్ణాటకలో, ఆయన దగ్గర నుంచి తీసుకొస్తున్నాం. మన దగ్గర సరిపోవడం లేదు. మన దగ్గర ఎక్కువ పాలు తీయము. ఫస్ట్ మన ఆవులందరినీ ఫ్రీ రేంజ్గా వదిలేసి మా పొలంలో ఆవులు ఎక్కువగా ఏంటంటే ఉన్నాయి, కానీ వాటిని ఎక్కువగా ఆవు మూత్రము, ఆవు మెన్యూర్కి యూస్ చేసుకునేది అది. కానీ ఇవన్నీ ఏంటంటే హెల్దీ లైఫ్ స్టైల్. కరేపాకు పచ్చడిగా ప్రమోట్ చేస్తున్నాము. మామూలుగా కరేపాకు పొడి ఉంటుంది, కరేపాకు పచ్చడిగా చేసాము.
అవును సార్, అవును.
ఇది కరేపాకు అనేది చాలా హెల్దీ ఇది. ఈ పొడిల్లో కూడా మునగాకు పొడి, కరేపాకు పొడి, అవిస పొడి, ఇటువంటివన్నీ, ఇవన్నీ అంటే హెల్దీ డైట్ని ప్రమోట్ చేద్దామని. మినప నువ్వులు,
ఓకే.
నల్లేరు కూడా కలుపుతారు దీంట్లో.
అప్పడాలు.
అప్పడాల్లో నల్లేరు, మినుములు, నువ్వులు అన్నీ కలిసేసరికి అది నార్మల్ హెల్దీ ఇది అవుతుంది.
సార్ మీరు ఇవే కాకుండా నాన్ వెజ్ పికిల్స్ అలాంటివి ఏమైనా?
నాన్ వెజ్ పికిల్స్ ఏం అమ్మడం లేదండి. పికిల్ ఈ ప్రస్తుతం ఇంతకుముందు ఈ మన దగ్గర ఉదయభాను గారు సినిమా యాక్టర్ ఉన్నారు కదండి, ఆమె కూడా చాలా ప్యాషనేట్ ఫార్మర్, ఆర్గానిక్ ఫార్మర్.
ఏం లేదు.
ఆమె దగ్గర స్వచ్ఛంగా చేసి ఇచ్చారు, అవి కూడా అమ్మాము మనం. ఆమె పాపం ప్రమోట్ చేయడానికే చేశారు, డబ్బుల గురించి కాదు. ఆమె చాలా చాలా ప్యాషనేట్గా గ్రో చేశారు. ఆమె ఆవకాయ అది కూడా పంపించినప్పుడు కూడా అమ్మాము. పాపం ఇంతవరకు డబ్బులు కూడా ఇవ్వలేదు ఆమెకి.
ఓకే.
తర్వాత ఇది ఏమంటే ఇవన్నీ కరేపాకు, ఇవన్నీ హెల్దీ థింగ్స్ అండి. కరేపాకు ఇవన్నీ డైలీ లైఫ్లో ఎక్కువగా తీసుకుంటా ఉంటే ఈ మనకు కావాల్సిన పోషకాలన్నీ ఏ మల్టీవైటమిన్ ట్యాబ్లెట్లు, ఈ కాల్షియం ట్యాబ్లెట్లు ఇవన్నీ వేసుకోక్కర్లేదు.
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఆ నల్లేరు ఉంది, ఈ నల్లేరు పచ్చడి ఏవి చేసుకుందాం అనుకోండి, పర్లేదు.
ఎక్కువగా పల్లెటూరులో చేసుకుంటుంటారు.
ఇది ఇవన్నీ మామూలుగా ఉండే. ఇది ఇప్పుడు ఇవన్నీ తింటా ఉంటే మీకు కాల్షియము ఇవన్నీ మళ్ళీ వేసుకోకర్లేదు. ఇవన్నీ నార్మల్ కోర్సులో మనకి కాల్షియము అది మనకు కావాల్సిన మల్టీవైటమిన్స్ అన్నీ కవరేజ్ అయిపోతుందండి. ఇవి వాడకే మనం ఇప్పుడు అన్ని గోళీలు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది.
ఇది నల్లేరు అనేది పికిలా సార్ లేకపోతే?
నల్లేరు చాలామంది పచ్చడిలాగా చేసుకుంటారండి.
పచ్చడిలో చేసుకుంటారు.
చేసుకుంటారు. ఇది మామూలుగా కలుపులాగా అక్కడ పొలాల్లో పెరుగుతూ ఉంటుంది.
అవును సార్, మేము కూడా చూస్తుంటే చాలా పల్లెటూర్లలో ఎక్కువగా.
బోన్ స్ట్రెంగ్త్కి, మజిల్స్కి అన్నిటికీ చాలా ఉంటుంది. ఇవన్నీ తిని నార్మల్గా ఉంటుందండి. మనం ఏం మళ్ళీ స్పెషల్ డైట్లు ఏం తీసుకోక్కర్లేదు, ఇవన్నీ తింటా ఉంటే.
బెల్లమా సార్ ఇది?
బెల్లమే దీన్ని, ఇదేంటంటే టేస్ట్ చేయండి. ఏంటంటే అందరికీ స్వీట్ తినాలని ఉంటుంది, చాక్లెట్లు దాంట్లో preservatives, so much of added sugars అన్నీ ఉంటున్నాయి.
ఓకే.
అలా కాకుండా ఇది టేస్ట్ చేయండి, మీరు ఒకటి టేస్ట్ చేయండి. బెల్లంలో జింజర్ వేసింది, సో జింజర్ అనేది డైజెషన్కి ఉపయోగపడుతుంది. భోజనం చేశాక అందరికీ స్వీట్ తినాలనిపిస్తుంది, అప్పుడు ఇది ఒకటి తిన్నాం అనుకోండి, ఈ చిన్న ముక్క స్వీట్ ఇది అవుతుంది, బెల్లం న్యాచురల్ షుగరు, జింజర్ ఇది అవుతుంది.
ఫ్లేవర్ వస్తుంది, అల్లం ఫ్లేవర్.
తర్వాత దీంట్లో ఏంటంటే పెప్పర్ ఇది కలుపుతాము. ఇది కలిపితే ఏంటంటే మేము శ్రీరామనవమికి పానకం తాగినట్టు ఉంటుంది, అలాంటి ఆ ఫ్లేవర్ వస్తుంది. అల్లము ఇవన్నీ డైలీ లైఫ్లో నార్మల్ కోర్సులో వాడుకుంటా ఉంటే సరిపోతుంది. ఈ నల్లేరు ఇందాక చూపించా కదండి, ఇంట్లో చేసుకోలేని వాళ్ళ గురించి రెడీ ఇడ్లీలో కానీ ఏదైనా కారపొడి లాగా వాడుకో.
అవును సార్, అవును.
నల్లేరు పొడి,
నల్లేరు పొడి సార్, నల్లేరు పొడి.
నల్లేరు పొడి, గలిజేరు ఇంకో గలిజేరు పొడి, తర్వాత మల్టీ వైటమిన్ ఆకు అని ఉందండి మన పొలంలో ఉంటుంది. ఆ మల్టీ వైటమిన్ ఆకుతోటి చేసిన పౌడర్.
సార్ ఇప్పుడు మనం లవంగ
లవంగం ఇవన్నీ బయట నుంచి తెప్పించేది.
బయట నుంచి తెప్పింది సార్.
తర్వాత
ఇవి కూడా మీరు ఆర్గానిక్ పద్దతిలో పండించేవే తెప్పిస్తున్నారా?
మనం ఆ సోర్స్ ఐడెంటిఫై చేసుకుని తెప్పిస్తున్నాము.
అంతేనా
టు ఏ లార్జ్ ఎక్స్టెంట్ చేస్తున్నాము. కానీ ఈ జీడిపప్పు ఇటువంటివి అనుకోండి, పిస్తా ఇవన్నీ నేను అంత ఐడెంటిఫై చేయలేకపోతాం. ఓన్లీ గ్రేడింగ్, మంచి గ్రేడింగ్ పదార్థాలుగా చూస్తున్నాను. ఈ పిస్తాలు, బాదం పప్పులు, జీడిపప్పులు ఇవన్నీ మాత్రం మంచి గ్రేడెడ్ వస్తువులు చేస్తున్నాం.
సార్? ఇప్పుడు మీరు ఆర్గానిక్ పద్ధతులు ఇవన్నీ చేయడానికి ముఖ్య కర్తవ్యం ఏంటి సార్?
ఏం లేదండి, మంచి హెల్తీ ఇది ప్రొవైడ్ చేద్దాము. అసలు కల్టివేషన్లోనే ఒక మార్పు తీసుకొద్దాము. ఎవరు కల్టివేషన్ చేయడం లేదు. ఆ కల్టివేషన్ చేసి ఇది లాభదాయకమైంది, మనం అంటే మిలియన్స్ చేసుకుందామని కాదు, ఎవరైనా దీంట్లో బతకచ్చు అని ప్రూవ్ చేద్దామని. ఇక్కడ అన్నీ హెల్తీ అంటే ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇవి కూడా పెడుతున్నామండి.
సో గ్రేట్.
ఇదిగోండి ఈ ఆకు పెట్టాము.
ఏం సార్ ఏ యాప్ సార్?
ఇది లక్ష్మణ ఫలం ఆకు.
ఓకే.
లక్ష్మణ ఫలం చెట్టు పండు క్యాన్సర్కి చాలా మంచిది అంటారు. కొంతమంది ఈ ఆకులు కషాయం కూడా తాగుతారు. సో ఇక్కడ ఊరికి ఇక్కడ పెట్టేసి ఉంచుతుంది, ఇదేం అమ్మేది కాదు. ఎవరికి కావాల్సింది వచ్చి హెల్తీ లైఫ్ స్టైల్ ప్రమోట్ చేయడానికి, అసలు వాళ్ళకి అలవాటు చేయడానికి. 4 రోజులు కషాయం తాగారనుకోండి, ఏమో క్యాన్సర్ తగ్గుతుందని అంటున్నారు. కొంతమంది చెప్పారు కూడా బాగానే రిలీఫ్ ఇచ్చిందని. సరే, మన దగ్గర ఊరికి ఆకులు తీసుకొచ్చి పెట్టడమే కదా, అదేం పండించేది, ఊరికి అలా తీసుకొచ్చి పెడతా ఉంటాం, కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.